ధనుర్మాసం సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా మన్యంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షురాలు గుద్దేటి మంజుల మాట్లాడుతూ ప్రతి ఏటా ధనుర్మాసంలో తాము ఒడిబియ్యం కార్యక్రమం చేపడతామని, ఈసారి మన్యంకొండ అలివేలు మంగమ్మ ఆలయంలో ఈ కార్యక్రమం చేపడుతున్నామని అన్నారు. ఆర్యవైశ్య మహిళలంతా కలిసి ఎంతో ఇష్టంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పేరు గుద్దెట్టి మంజులారాణి. నేను దేవరకద్ర మరియు జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘ ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము ఇప్పటికీ ఇది మూడవసారి ధనుర్మాసం సందర్భంగా అమ్మవారికి ఒడిబియ్యం పోయాలని. మార్గశిర మాసం అంటేనే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఆయన ప్రీతిపరమైన అమ్మవారికి ఒడిబియ్యం పోయాలని చెప్పి మేము అనుకొని ఇక్కడ అలివేలు మంగమ్మ దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇది మూడవసారి మేము నంద్యాల జగజ్జనని అమ్మవారికి పోసినాము, ఇంకొకటి ముచ్చింతల గోదాదేవికి, ఇది మూడవసారి అలివేలు మంగమ్మకు పోయడం జరిగింది. ఇది తీర్థ తిరుపతి మనుంటే మన్యంకొండ అంటారు. అలాంటి మన్యంకొండకు వచ్చి మేము ఇంత దగ్గరున్న అమ్మవారికి సేవ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి కూడా మా మహిళా మండలందరూ సహకారం చేసి గొప్పగా కార్యక్రమం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. మా అమ్మవారు మాకందరికీ ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఆమె పాదసేవలో మేము ఉండేటట్లు ఉండాలని కోరుకుంటున్నాం.
సందర్భంగా మన్యంకొండ అలివేలు మంగమ్మ అంటే మామూలుగా తిరుపతి తిరుపతి అంటాము. తిరుపతి చిన్న తిరుపతి మరియు పేదల తిరుపతి, రెండవ తిరుపతిగా పిలుస్తున్నటువంటి మన్యంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర అమ్మవారికి ధనుర్మాసం సందర్భంగా శనివారము, ద్వాదశి ఇవన్నీ రోజులు పురస్కరించుకొని అమ్మవారికి పట్టు వస్త్రాలు, ప్రీతికరమైనటువంటి వంటకాలు, నైవేద్యంతో పాటు 108 రకాల సారెలు తీసుకురావడం జరిగింది. ఇదంతా కుడుకంగా ధనుర్మాసం సందర్భంగా మాది దేవరకద్ర గ్రామము ఆర్యవైశ్య సంఘం అధ్యక్షంలో మహిళా సంఘం అధ్యక్షురాలు మరియు పట్టణం ఆర్యవైశ్యులందరూ కలిపి ఇటువంటి కార్యక్రమంని చేయడము ఇది మూడవసారి. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలి. ప్రతి ధనుర్మాసం గుడకంగా శక్తిపీఠమైనటువంటి అమ్మవారి దగ్గరికి మనకు చాతనైనన్ని రోజులు, మనకు అమ్మవారు ఎన్ని రోజులు బలం ఇస్తే అన్ని రోజులు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో దిగ్విజయంగా జరుపుకోవాలి. ఇవన్నీ గుడకంగా గుద్దేటి మంజులారాణి గారు అండ్ మరియు కన్నయ్య శెట్టి గారి యొక్క ఆధ్వర్యంలో విజయవంతం జరగడము. అదే కాకుండా వీళ్ళందరికీ సహకరిస్తున్నటువంటి మహిళలందరికీ గుడకంగా ధన్యవాదములు.